ఓ రామ రామ జరణి అయ్య వద్దని రామ ఎప్పుడు వాళ్ళ మూల వత్తిరన్నా ఎప్పుడు దవసు పట్టిండో సింహ చీకటి సిరిమబ్బుల కారు మబ్బులు గమ్మి కై చీకటాయన కింద పైన పైన కింద పర్వతమ్ము కొండడు డల్లు పైన ఆయే సింహ చీకటి ఆయే సిరిమబ్బులు ఆయే కారు మబ్బులు గమ్మి ఓ కై చీకటాయన దైవము. ఆనాడి గడియల్లా ఓ కళ్యాణ ఉల్లే ఓ ఏమైతాదమ్మా, కళ్యాణ ఉల్లే ఏమైతాంది చూసినావా? ఇవాళ ఉల్లె ఉన్న మనిషి అడిగిపోతలేడు, అడవినున్న మనిషి ఉల్లె కొత్తలేడు. ఇవాళ అన్నం తినేటోళ్ళు టక్కున ఆగిపోయారు, నీళ్ళు చేసేటోళ్ళు టక్కున ఆగిపోయారు. తల్లి పిల్ల చేస్తా అంటే తల్లి పోయి పాలిస్తలేదు, పిల్ల పోయి తల్లి దగ్గరికి వస్తలేదు. ఊరంతా కలిమాయ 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 జరుగుతుంది. కలిమాయ జరుగుతుంటే రాసరాసని వారు ముత్తారు వారు ఏందర పెద్దోడ ముత్తవ పెదవీర గౌరమ్మ అకల సూరమని ఆది వీర గౌరమ్మ ఎల్లమ్మ వల్లమ్మ శ్రీ చెల్లె గౌరమ్మ కాశీ వారు మరి కళ్ళదు సీరాలే రాశి వారు మరి కళ్ళ చూసిరు. ఈ కలిమాయ ఎందుకు జరుగుతుంది, దేని గురించి జరుగుతుంది? ఇవాళ మనకు అప్పుడు ఏమన్నాడు అంటే ఇట్లా ఎవరు ఇట్లా
మాట్లాడుకుంటే చుట్టూ గోడ లేదు.
మరి దెబ్బ ఎందుకు అడ్డం పడతావు?
ఇవాళ కలిమాయ కలిమాయ జరుగుతుంది. ఈ కలిమాయ ఎవరు చేసినట్టు? అప్పుడు ఏమొచ్చిండు ఉళ్ళకి ఎవరు వచ్చారు? రాజాల ముంచటోడు రంకుల సంగమోడు, దేశాల ముంచటోడు దేవదంగమోడు, దేవదంగమోడు వచ్చి నా చెల్లె అన్నాడు, నా తమ్ముడు అన్నాడు. నా చెల్లె అన్నాడు, నా తమ్ముడు అంటే ఏంటంటే చెల్లె తమ్ముని వారి చేతికి పట్టియకుండా తల్లిదండ్రి పేరు చెప్పవన్నా. తల్లిదండ్రి పేరు చెప్తే వాడు తల్లిదండ్రి పేరు చెప్పలేదు. మా బలం పోయి మా కులం ఉన్నది, మా కులాన్ని అడుచుకోవద్దని వాడు పోయిండు. వాడు పోతాంటే ఏమన్నాడు? నేను ఊరికి కలిమాయ జరుగుతా, కలిమాయ జరిగితే నా చెల్లి పాపవ్వ తమ్ముడు కారవరాదు, వాళ్ళు ఇద్దరు రావాలి. ఇద్దరు వచ్చి ఓ అన్న నన్ను కొట్టలేదు, తిట్టలేదు, ముద్రాసి వాళ్ళు కోపగించలేదు, ఎడమ చేత కొట్టలేదు, ఎంగినోట తిట్టలేదు అని వాళ్ళు వచ్చి నా ఎడమ చేయి పట్టుకోవాలి, కుడి చేయి పట్టుకోవాలని అప్పుడు ఏంటంటే జంగమోడు అన్నాడు. అప్పుడు చేసే కలిమాయ ఇప్పుడు చేసిండు, వాడే కావచ్చు అని ముద్రాసి వారు పావిరాల పాపని ఎంట పెట్టుకున్నారు, కాడవరాజుని ఎంట పెట్టుకున్నారు. ఎంట పెట్టుకొని దిగా దిగా గుడి కాడికి బయలుదేరి వస్తా ఉన్నారు కదా.
అల్లల్ల నరాడి అల్ల నరాడి రాజు మల్లేలో ఓ రాజు మల్లేలో తీగ మల్లేలో రాజు మల్లేలో తుఫాను పట్టేరా దారులు పట్టేరా రాజు మల్లేలో ఓ రాజు మల్లేలో తీగ మల్లేలో రాజు మల్లేలో పొలాలు కట్టేరా మేడలు కట్టేరా రాజు మల్లేలో రాజు మల్లేలో తీగ మల్లేలో రాజు మల్లేలో.
దిగా దిగా వాళ్ళు ముదిరాజులు గుడి కాడికి వచ్చినారే. దిగా దిగా ముదిరాజులు చెల్లని పావిరాల పాపని ఎండబెట్టి ఉన్నాడు, తమ్ముని కాడవరాని ఎండబెట్టుకోరు. దిగా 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 గుడికాడికి వచ్చారు. గుడికాడికి వచ్చి తమ్ముడు కాడవరాదు, చెల్లి పావిరాల పాప అన్న ఎదురుగా వచ్చి ఏమని అంటా ఉన్నారు ఇద్దరు అక్క తమ్ముడు అన్న. ఓ అన్నా, ఓ బొల్లముల వచ్చిరన్న, ఇవాళ నువ్వు ఎక్కిన తౌసు ఎల్ల దురుకు, ఇవాళ ముద్రా చోళ్ళు నింగిల్ నోట తిట్టలేదు, ఎడమ చేత కొట్టలేదు, తిన్నా అన్నము మాకు కడుపు నిండా అన్నం పెట్టిరు. అప్పుడు ఎలా చూసుకున్నారో ముద్రాసి వారు ఇప్పుడు అలాగే చూసుకున్నారు. అన్నా ఎక్కిన తౌసు ఎలా దొరుకన్నా
తమ్ముడా మిమ్మల్ని ఏమైనా అనలేదు కదా.
ఏమలేదు వాళ్ళు.
అయ్యా నాయన, తమ్ముడు వచ్చి ఎడమ రెట్ట పట్టిండు, ఎల్ల వచ్చి కుడి రెట్ట ఎప్పుడు పట్టిందో ఎక్కిన తౌతు మాత్రమే పత్రికల్లో ఎలా దొరికిండే. ఎక్కిన తౌతు పట్టిరమ్మా ఎల్ల దొరికి రాడో. వీరగౌరు దూరమని వీరగౌరు ఎల్లమ్మ మల్లమ్మ ఓ చిన్న చెల్లె గౌరమ్మ బాణలు ఎవరు అనుకున్నవే? నా నీలపాలి వాళ్ళు నీయమైన గోత్రులు దాని దగ్గర వారు దగ్గర వలగము.
మత్తేవా
ఇంటికి పోయినాక చెప్పమంటావా, ఇక్కడ చెప్పమంటావా?
ఇవాళ గుడికాడ ఎట్ట చెప్తావు? ఇంటి వెనక చెప్పాలి. నా ఇంటికాడ చెప్తావు కానీ గుడికాడ చెప్తావా? నా ఇంటి బా, నా ఇంటి వెనక చెప్పాలి.
అట్లా పోదామని కలియేడు మేడలాగురా రామో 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 రామ రామో రామ వారు బందే పట్టినారు రామో రామ వలమూల పట్టినల్లరా రామో రామ
ఇగో ఏయ్,
ఊరకుల్లే దాలియాల రామో రామ మరి అని తమ్ముడున్నరే రామో రామ శివమల్లికార్జునమ్మ రామ రామ భక్తుడే బయలుదేరినాడు రామో రామ శివగురుడు బయలుదేరే రామ రామ పదిహేడు మేళలాగురా రామో రామ మేళలాగే వచ్చే రామ రామ
నీళ్ళు అడ్డే పెట్టియా, నీళ్ళు అడ్డే పెట్టియా.
వల్లమూల రామ రామ ఆడే తనియుడు మేడలు తనియుడు జార వచ్చే రాత్రి బాలల తల్లిదండ్రుల పేరు చెప్పావు.
ఇవాళ ఏమన్నావు? ఇవాళ నువ్వు రాజాను ముంచడాడు రంగ దేశాన్ని ముంచడాడు దేవదంగం అన్నావు. ఇవాళ తల్లిదండ్రి పేరు చెప్పమంటే ఇవాళ నేను నడుచుకొని వచ్చి చెప్తానన్నావు. ఇవాళ తల్లిదండ్రి పేరు చెప్పు, అయితే చెప్పాలి, తల్లిదండ్రి పేరు చెప్పు.
వాళ్ళ ఇనరాజము దమ్మే ఇక మా పెన్ను కూడా ఉంటూ మా ఇంటి పేరు వల్లవల వారం, మా గోత్రమే పాలక గోత్రం, మా వంశమే సూర్యవంశం. లేదని రాజుకు లేవుడు చెప్పబోము, కాదని రాజుకు కల్లుడు చెప్పబోము, గంగలో లింగాన్ని తొంగి చూడబోము, కోటరిక తెరిమాని కొలిసి మొక్కబోము, భార్య నీళ్ళల్లా మొక్కము గడిగని పరువు కారణం. రాగి చెట్టు మా గురువు, రాజు మా తండ్రి. ఆవు గోగు గర్భముల పుట్టిన ఒక ఆవు గర్భముల పుట్టిన ఆదిష్టు మతము లేక సక్షాన యాదవులము నిత్యపురి గొల్లలం లేక మా తాత ఒక ఉలరా, మా అమ్మ ఉల్లమదేవి.
ఆ ఆ ఆ
వారు కన్న ఒక కొడుకులు ఐదుగురు.
ఆ ఆ ఏయ్
ఎవరమ్మా? పెద్దవాడు రతుకుడు, పెద్దవాడు రాజా సింహాద్రి, మా పెద్దవ్వ ఆవుల సీత.
ఆ
ఓ ఈ కళ్యాణం వచ్చిన వాడు ఎవరనంగా మా నడిపి ఒక పెద్ద నాయన ఒక పెద్దిరా.
ఎవరు? ఆ
ఆగో ఏడేళ్ళు ఒక ఏడు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, నాలుగేళ్ళు కాదు, ఐదేళ్ళు కాదు, ఆరేళ్ళు కాదు, ఏడేళ్ళు ఏడేళ్ళు పద్నాలుగేళ్ళు కొట్టి ఈగ మా నాయన పెద్దిరాజు. ఆగో అన్నదమ్ములతోటి దాయిద భాగాలు పంచుకొని ఈ కళ్యాణ దేవుడు కూరంత పోలే కొడుకునిస్తారంటే, మీరంత పోలే ఒక బిడ్డనిస్తారంటే కాలు కాలు కొట్టుకుంటా ఈ కళ్యాణం వచ్చింది.
ఆ ఆ ఆ
కూరంత పోలే కొడుకుని కన్నాడు మా తమ్ముడిని ఒక కారణరాజు.
ఆ
వీరంత పువ్వులే బిడ్డని అల్ల చెల్లె చెల్లె బావిరముల బాబా. కాబట్టి మా నడిపిన ఆయన ఒక పెద్దిరాజు, మా పెద్దవ్వ ఒక పెద్దవదేవి, అగో మా మూడో పెద్దనాయన ఎలనోక రాజు, మా మూడో పెద్దవ్వ ఎల్లాచిదేవి, మా నాలుగో పెద్దనాయన నల్లనోక రాజు, మా నాలుగో పెద్దవ్వ నల్లాచిదేవి, మా నాయన పోలు రాజు, మా తల్లి శ్రీదేవి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మా నాయనల తోడ ఒక ఉట్టి ఒక కూడ పెరిగింది.
ఆ
చేరికారే పెళ్ళే చెల్లెలు గౌరవ్వ. మా మామ ఒక తిరుమంతుల పాపయ్య.
ఆ
ఈ కళ్యాణం వచ్చింది. మా పెద్దబాబు పెద్ద రాజు, మా పెద్దవ్వ ఒక పెద్దమ్మ దేవి.
ఆ
కాబట్టి బాలల బట్టి రాజబలగముల కలుపుతా పెన్నోడముతమ్మ.
ఆ మాట ఎన్నాదమ్మా జననియో. పెందోడ ముద్దమ్మ ఓ రామో. మునిగింది మునిగింది ఓ చెల్లెలా మన కొంప మునిగే ఓ రామో. ఓ చెల్లే ఓ గౌరమ్మ, గంగమ్మ గౌరమ్మ, మునిగింది మునిగింది మన కొంప మునిగింది.
గంగమ్మ ఎటుపోయింది, గౌరమ్మ ఎటుపోయింది?
గంగమ్మ కూడా గౌరమ్మ ఇక్కడ కూర్చుంది.
ఇదేనా గౌరమ్మ?
ఓ చెల్లె, ఇవాళ ఏమున్నది? తల్లిదండ్రి పేరు కాదు, వాడు సిక్కులో పడ్డాడు. సిక్కులో పడి ఇవాళ తల్లిపోయిండు. తల్లిపోయి తల్లిదండ్రి పేరు అన్ని
రా చిన్న చెల్లె గౌరమ్మ రా.
ఇవాళ వాడు సిక్కులో పడి వాడు ఏ రాజ్యం పోయిండో ఏ దేశం పోయిండో అక్కడి వాడు ఏ దేశం పోయిండో ఏ రాజ్యం పోయిండో తల్లిదండ్రి పేరు అరుచుకొని వచ్చిండు. ఉలనాది కొడుకులు, ఉలవదేవి కొడుకులు ఐదుగురు అన్నదమ్ములు. పెద్ద ఆయన సీమాద్రిరాజు, తల్లి ఆవుల సీత, నడిపాయన పెద్దిరాజు, రౌని పెద్దవ్వ, ఎల్లోక రాదు, ఎర్రలాచి, నల్లొక రాదు, నల్లచ్చి, అందరికన్నా చిన్నవాడు పోలు రాదు, తల్లి సిరిదే. నిజమే ఆ మాట. వాడు ఏమి ఎత్తడో ఏం కథనో. ఓ వలమూల వచ్చి అన్న ఇవాళ పేరు నువ్వు నిజమే చెప్పినవా? ఇవాళ పేరు తల్లిదండ్రి పేరు నిజమే చెప్పినావు, ఇది అబద్ధం లేదు, అబద్ధం లేదు. కానీ ఇవాళ ఒక మాట ఉన్నదయ్యా. ఏ మాట ఉన్నది?
ఏ మాట?
తల్లిదండ్రి పేరు నువ్వు చెప్పినవు గాని ఇవాళ నా కొడుకు కాడవరాదు, నా బిడ్డ పాపవ్వ. ఇవాళ నా బిడ్డని నా కొడుకుని చేతికి పట్టియనా?
లే ఏ బట్టి లే లే లే
పట్టియనా?
ఏనా నా చెల్లె, నా చెల్లె.
ఏమనా?
అబ్బో
నా గుంజన్న కొడుకు వచ్చిండని నా కొడుకుని నా బిడ్డని చేతికి పట్టిస్తానా?
ఈ మా తమ్ముడు ఈయనేనా కుక్కల గడిచేది?
నా నా బిడ్డ ఈవే, నా నా కొడుకు ఈరే. ఇవాళ నా కొడుకుని నా బిడ్డని నువ్వు వచ్చినవా అని నువ్వు నా దగ్గరికి వచ్చినావు, నా బిడ్డ నా కొడుకుని పట్టిస్తానా? నేను అట్ట కూడా పట్టియా.
ఎట్లా పట్టిస్తావు?
ఎట్ట పట్టిస్తా అంటే ఆ రవని పెద్దవ్వ గుండవలవడి ఈనాడే ఒక్క నిజము చెప్పినది ఆ తల్లి పెద్దవ్వ పెద్దవ్వ రవణి పెద్దవ్వ అగ్ని గుండాలు ఇచ్చుకొని బొగ్గుల పాలే గుండంలో ఒరిగేనాడు. ఒక్క నిజం చెప్పింది.
ఏం నిజం చెప్పిందమ్మా?
వాడు నిజంగా నీలపాలి వాడు, నిజమైన గోత్రికుడు, వల్లముల వాడు, వంశీకుడు, పెదనాన్న కొడుకు, చిన్నాన్న కొడుకు, నా చెల్లె నా తమ్ముడు అన్నాడు. ఆడు ఒక్క నిజం ఏమని చెప్పిందంటే, ఏమి చెప్పిందంటే ఇవాళ పెద్దవ్వ చెప్పిన మాట ఎట్ట చెప్పింది పెద్దవ్వ?
ఏమని చెప్పింది?
ఇవాళ నిజంగా నీలపాలి వాడు, నిజమైన గోత్రి, వల్లముల వాడు, వంశీకుడు వచ్చినాడు. ఇవాళ ఈ గుండాలు ఉన్నాయి, ఈ గుండాల కాడ పాప తాగేది బంగారు కసికే, కాటవరా తాగేది ఎండి కసికే. ఈ రెండు కసికలు నేను ఈ గుండంలో ఎత్తాను. ఈ గుండంలో ఎత్తే ఇవాళ ఏ మట్టి లేనా ఏ ఒండు లేనా ఈ రెండు కసికలు మట్టిలోనే కూడిపోతాయి. ఇవాళ కూడిపోతే ఇవాళ ఏమున్నది? కూడిపోయిన నాడు వాడు నిజంగా నీలపాలి వాడు వచ్చిన నాడు ఈ గుండాల దునికి ఎండి కసికే బంగారు కసికే తీసుకొచ్చి మీ చేతిలో పెట్టినాడు. పాపమని కాడవరాదు పంపి అని పెద్దవదేవి అట్ట చెప్పింది. వీరు ముద్రాశోని ఏమి ఇస్తారా పడతారు? వీరి పానం పోవాలి, వీరి జీవితం పోవాలి. వీరి పానం పోతే వీళ్ళ ఆస్తి నాకే వస్తుంది, వీళ్ళ అనుభవం నాకే వస్తుంది, వీళ్ళ ఎండి మాకే వస్తుంది, ఈ ఆవుల మంద మాదే, ఇవాళ గోగుల మంద మాదే, ఈ దరు పెట్టని మాయే. వీని పానం పోవాలంటే మీ పెద్దమ్మ ఏమని చెప్పిందంటే ఇవాళ కురుబోలింటికి పోవాలి, గొంగడు తీసుకురావాలి, శాలోనింటికి పోవాలి, సరి పగ్గాలు తీసుకురావాలి, గొంగడు పరవాలి, గొంగట్ట గొంగట్ట నువ్వు కూర్చోవాలి, సరి పగ్గాలతో గట్టిగా గుంజి కట్టాలి.
ఏమని చెప్పింది?
గుంజి కట్టి ఆ గుండంలో వేయాలి. నిన్ను గుండంలో వేసి ఆ రెండు కసికలు తీసుకొచ్చి మా చేతిలో పెడితే గుండంలో ఎట్ట పోతాయో ఏం కథనో ఏ వ్యవహారం మాకు తెలియదు. రెండు కసికలు తీసుకొచ్చి మా చేతిలో పెడితే పాప పేరు చదువుకుంటాం, కాటవరాజు పేరు చదువుకొని ఇట్ట వచ్చిన బాల అట్ట పట్టించేదాము. పూల బత్తిరన్నా.
ఉల్లముల వచ్చిన పుణ్యకాలు మారేడు చెముడి సువాదంగమయ్య కలము. ఏమమ్మా ఓ పెందోడవద్దు, ఇస ఉంటే నితము మా తల్లి ఒక చెప్పి సావలేదని మీరు చెప్పేది అబద్ధం.
ఆ ఆ ఇది నిజం.
అదే అబద్ధము.
నిజం అంటారా? నిజం ఎట్ట నిజం అంటే నిజంగా నీల పాలివాని అయితే, నిజమైన గోత్రికుడు అయితే, ఒళ్ళములవాని అయితే, గోషికుడు అయితే, పెద్ద నాయన కొడుకు అయితే, చిన్న నాయన కొడుకు అయితే ఆ వ్రతము జరుగుతుంది. ఆ రెండు కష్టాలు నీకు చేతికొస్తాయి. చేతికొచ్చినప్పుడు నాకు చూస్తావు, అప్పుడు పాప వారికి అరుణా తీసుకొని బలగానే కలుపుతావు. లేకుంటే అబద్ధం సరి వచ్చే పట్టుకొని చచ్చినట్టు పో.
కాదంటే అవునంటును, కాదంటే ఒక అవునంటాను.
ఆ ఆ
ఏయ్ మా తల్లి చెప్పిన ఒక సఖ్యమైతే నియమైతే ఒక నియమైతుంది, లేకపోతే నేను దత్తనొచ్చు అని ఎప్పుడు అన్నాడు.
ఆ ఆ ఆ
అగో చాలా వాడకు పోయింది, మరి పగ్గాలు తెచ్చారు, ఉడవ వాడకు పోయింది, కొంగళ్ళు తెచ్చారు, కొంగట్ల వేసి పొలంలో పత్తిరన్నది కొంగటి మూట కోడి మూట బిగించి కట్టారు.
ఆ ఆ
అగో గోయిందం అన్నారు. ఇదే బత్తిరన్నది గుళ్ళ ఎత్తేసిందే. గోయింద గోయిందాని ఓ గుండంలో ఎత్తేదినారు. అయ్యా కొత్త కాళ్ళు లేవు, ఈదవారెక్కలు లేవు, ఒల్లముల బత్తిరల్లా గుల్లా ఒల బుల్లె దారి ఓ.